హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. పల్లె పాటలు పాగి వెంకన్న పాటకు 25 ఏళ్ల ప్రస్థానంలో భాగంగా 25 ఏళ్లు పూర్తి చేసుకున్నటువంటి ఆ కళాకారుడు చాలా గొప్ప కార్యక్రమం ఖమ్మంలోని భక్తరామదాస్ కళాక్షేత్రంలో 20వ తారీఖు సాయంకాలం వేళ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి గొప్ప కవి గాయకులు, అలాగే వాగ్గేయకారులు, చాలామంది కళాకారులు ఈ కార్యక్రమానికి వీచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి నేను వస్తున్నాను, నా కార్యక్రమం కూడా ఉంటుంది. దయచేసి ఈ కార్యక్రమానికి చాలామంది అతిథులు, స్నేహితులు, శ్రేయభిలాషులు, కళాకారులు, మేధావులు అందరూ వీచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది ఆహ్వానిస్తా ఉన్నా. ఆ సాయంకాలం వేళ నా కార్యక్రమం హాస్యవల్లరితో కూడుకున్నటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి గొప్ప గొప్ప కవులు వచ్చే ఈ కార్యక్రమానికి మీరందరూ రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మీ జబర్దస్త్ రాజమౌళి. మర్చిపోకండి, 20వ తారీఖున ఖమ్మంలో భక్త రామదాస్ కళాక్షేత్రంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది ఆహ్వానిస్తా ఉన్నా.